నమస్కారం. శుభయోగ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఏది ఏమైనప్పటికి కూడాను ప్రతిరోజు అందరికీ శుభం కలగాలని నా ఒక కోరిక. అన్ని ఒక కార్యక్రమాల్లో దిగ్విజయం కలగాలని కోరిక. అయినప్పటికి కూడాను కొన్ని గవర్నమెంట్ విషయాల్లో కావచ్చు, ఇంకేదైనా విషయాల్లో కావచ్చు, మీకు రోజు ఏదో ఒకటి వాయిదా పడుతూ ఉంటుంది. ఆ వాయిదా పడేటప్పటికీ మీరు చాలా నిరాశ పడుతూ ఉంటారు. దానికి మీరు ఏం చేయాలంటే ఇంత సైజులో చిన్న సైజులో ఒక అద్దం అనేది మీరు కొనుక్కోవాలి. ఆ అద్దము కొనుక్కొని దానిపైన శ్రీం కానీ లేదంటే ఓం కానీ రాసి ఆ భగవంతు దగ్గర పెట్టిన తర్వాత అది పర్సులో పెట్టుకొని వెళ్ళండి. మీకు మంచి ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది, అద్భుత వైబ్రేషన్స్ రావటం అనేది జరుగుతుంది, జనాల్లో మంచి గుర్తింపు కలుగుతుంది. మీరు అనుకున్న వంటి కార్యక్రమం ఏదైతే ఉందో సక్సెస్ఫుల్ అవుతుంది. తిరిగి వచ్చిన తర్వాత ఆ అద్దాన్ని మీ పూజ గదిలో పెట్టండి, మంచి ఫలితం లభిస్తుంది, మంచి యోగం కలిసి మంచి యోగాన్ని మీరు ఫలించగలుగుతారు. చాలా ఇది తరచుగా మీరు పాటించి చూడండి, మంచి ఫలితం లభిస్తుంది. నమస్తే.